పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వారసుడిగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు ఆయన కుమారుడు పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి. రాయలసీమ, ముఖ్యంగా చిత్తూరు రాజకీయాల్లో వారి కుటుంబానికి ఎంతో పేరు ఉంది. తన తండ్రి నుంచి రాజకీయ ఓనమాలు దిద్ది రాజకీయంగా అడుగులు వేశారు మిధున్ రెడ్డి. వైసీపీలో సౌమ్యుడిగా, యువ నేతగా ఆయనకు గుర్తింపు ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వారసుడు, జగన్కు అత్యంత నమ్మకమైన వ్యక్తి, smart politician M P Peddireddy Midhun Reddy real story ఈరోజు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఏప్రిల్ ఐదో తేదీన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు స్వర్ణలత గారి దంపతులకు చిత్తూరు జిల్లా పుంగనూరులో పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి జన్మించారు. చిన్నతనం నుంచి ఆయన కాస్త సైలెంట్గానే ఉండేవారు. చదువులో ఎప్పుడూ ముందుండేవారు మిధున్ రెడ్డి. స్కూలింగ్ కొంతవరకు తిరుపతిలో జరిగింది. ఆ తర్వాత చెన్నైలో చదువుకున్నారు మిధున్ రెడ్డి. చెన్నైలోని క్రెసెంట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. కాలేజీలో ఆయన స్టూడెంట్ యూనియన్ తరపున జనరల్ సెక్రటరీగా కూడా పనిచేశారు. ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ యూకేలో ఎంబీఏ పూర్తి చేశారు. ఆ సమయం నుంచే వ్యాపారాలు చేయాలనే ఆలోచన ఆయనకు ఉండేది. ఎంబీఏ పూర్తి చేసిన తర్వాత తన తండ్రి వ్యాపారాలన్నీ ఆయనే చూసుకునేవారు. బెంగళూరు, చెన్నైలో పలు వ్యాపారాలు నిర్వహించారు. ఆయన తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రారంభంలో ఇరిగేషన్కు సంబంధించిన చిన్న చిన్న కాంట్రాక్టులు తీసుకుని అలా తన వ్యాపారాన్ని విస్తరించుకున్నారు. ఇలా ఎంతో సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా ఎదిగారు ఆయన. ఇరిగేషన్ నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారం, అలాగే సౌత్లో నార్త్లో కూడా ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టి తక్కువ సమయంలోనే మంచి వ్యాపారవేత్తగా పేరు సంపాదించుకున్నారు. ఇలా తన తండ్రికి తోడుగా ఉంటూ మిధున్ రెడ్డి కూడా వ్యాపారాలన్నీ సమర్థవంతంగా ముందుకు నడిపించారు. ఓ పక్క తండ్రి రాజకీయాల్లో బిజీగా ఉంటే వ్యాపార బాధ్యతలు మిధున్ రెడ్డి చూసుకునేవారు. తన తండ్రి రాజకీయాల్లో ఉండడం, కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా ఉండడంతో మిధున్ రెడ్డికి కూడా రాజకీయాలంటే ఆసక్తి ఉండేది. అయితే వైఎస్ కుటుంబంతో ముందు నుంచి మంచి స్నేహం ఉంది పెద్దిరెడ్డి కుటుంబానికి. ఈ సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కూడా పరిచయం ఏర్పడింది. రెండు వేల నాలుగు నుంచి మిధున్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్య స్నేహం మొదలైంది. వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లా పర్యటనకు వస్తే పీలేరులో ఓ కార్యక్రమానికి రమ్మని మిధున్ రెడ్డి జగన్ని ఇన్వైట్ చేశారు. ఆ సమయంలో జగన్ పీలేరు వచ్చారు. ఇలా మరింత స్నేహం బలపడింది ఇద్దరి మధ్య. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి రెండు వేల పన్నెండు నవంబర్లో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ సమయం నుంచి వారి కుటుంబం జగన్మోహన్ రెడ్డికి సపోర్టుగానే ఉన్నారు. ఆ రోజు నుంచి చిత్తూరు జిల్లా వైసీపీ బాధ్యతలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అప్పగించారు జగన్. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పుంగనూరు నుంచి పోటీ చేసి వైసీపీ తరపున ఎమ్మెల్యేగా గెలుపొందారు రామచంద్రారెడ్డి. ఆ సమయంలోనే తనయుడు మిధున్ రెడ్డిని కూడా రాజకీయాల్లోకి తీసుకువచ్చారాయన. ఒకరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మిధున్ రెడ్డితో మాట్లాడి ఎంపీగా పోటీ చేయమని కోరారు. అంతేకాదు, వారి ప్రాంతాల్లో భాగమైనటువంటి రాజంపేట సెగ్మెంట్ నుంచి ఆయనకు వైసీపీ తరపున టికెట్ ఇచ్చారు. అయితే టీడీపీ బీజేపీ పొత్తులో భాగంగా దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఇక్కడ పోటీ చేశారు. కానీ ఆమెపై విజయం సాధించారు మిధున్ రెడ్డి. తొలిసారి ఎంపీగా గెలుపొంది పార్లమెంట్లో అడుగుపెట్టారు మిధున్ రెడ్డి. పార్టీ తరపున హస్తిన బాధ్యతలు కూడా జగన్ ఆయనకు అప్పగించారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా మిధున్ రెడ్డి Rajampet Mp గా పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో టీడీపీ తరపున సత్యప్రభ పోటీ చేశారు. కానీ మిధున్ రెడ్డి ఎంపీగా గెలుపొందారు. ఈ సమయంలో వైఎస్ జగన్ కూడా ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నాయకుడిగా మిధున్ రెడ్డిని నియమించారు. రామచంద్రారెడ్డి సోదరుడు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి అంటే మిధున్ రెడ్డి బాబాయ్, ఆయన చిత్తూరు జిల్లాలో తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. ఇలా కుటుంబంలో ముగ్గురు కూడా రాజకీయంగా వైసీపీలో ముందుకు సాగుతున్నారు. సమాజ సేవా కార్యక్రమాల్లో కూడా మిధున్ రెడ్డి ఎప్పుడూ ముందు ఉంటారు. ముఖ్యంగా యువత ఆయన వెంట లక్షలాది మంది ఉన్నారు. కడప, చిత్తూరులో మిధున్ రెడ్డి యువసేన పేరుతో సంఘాలు ఉన్నాయి. పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏపీకి ప్రత్యేక హోదా సాధన కోసం ఎంపీ పదవికి కూడా రాజీనామా చేసి ఢిల్లీలోని ఏపీ భవన్లో నిరాహార దీక్ష చేశారు ఎంపీ మిధున్ రెడ్డి. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు లక్ష్మీ దివ్య, కొడుకు జస్విన్ రెడ్డి, కుమార్తె సమన్వి రెడ్డి. సుమారు మిధున్ రెడ్డి ఆస్తి అరవై ఐదు నుంచి డెబ్బై కోట్ల మధ్య ఉంటుందని తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన మళ్లీ రాజంపేట నుంచి ఎంపీగానే పోటీ చేయనున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే క్లారిటీ ఇచ్చేశారు సీటు విషయంలో. చిన్న వయసులోనే రెండుసార్లు ఎంపీగా గెలిచి పార్టీ తరపున కీలక నేతగా ఎదిగారు మిధున్ రెడ్డి. వచ్చే ఎన్నికల్లో కూడా ఆయన గెలుపు గతంలో కంటే భారీ మెజారిటీ ఉంటుందని ఆయన కేడర్ అభిమానులు కూడా చెబుతున్నారు. పొలిటికల్గా ఇంత పేరు ఉన్న మిధున్ రెడ్డి ఇటీవల చేసిన పొలిటికల్ కామెంట్లు కూడా చర్చనీయాంశమయ్యాయి. రాజంపేటలో నిర్వహించిన వైసీపీ నేతల ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇవే తనకు చివరి ఎన్నికలని వ్యాఖ్యానించారు. తాను రెండుసార్లు రాజంపేట ఎంపీగా విజయం దక్కించుకోవడంలో నాయకులు, కార్యకర్తలు ఎంతో శ్రమించారని, వారిని ఎన్నడూ తాను మర్చిపోలేనని అన్నారు. వచ్చే ఎన్నికల్లో తనను గెలిపించాలన్నారు మిధున్ రెడ్డి. ఈసారి ఇదే నాకు చివరి ఎన్నికలు, అయితే రాజకీయాలకు దూరంగా మాత్రం ఉండనని చెప్పారు మిధున్ రెడ్డి. వైసీపీ నాయకులు మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఆయన రాజంపేట ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని, అందుకే ఇలా ఎంపీగా చివరి ఎన్నికలని కామెంట్ చేసినట్టు భావిస్తూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా ప్రస్తుత బీజేపీ రాష్ట్ర చీఫ్ దగ్గుబాటి పురంధేశ్వరి ఇక్కడ పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో మిధున్ రెడ్డి వైసీపీ తరపున తొలిసారి విజయం అందుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ తరపున డీకే సత్యప్రభ, ఆదికేశవులు నాయుడు సతీమణి టీడీపీ తరపున పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో మాత్రం మిధున్ రెడ్డి రెండోసారి విజయం సాధించారు. ఈసారి మాత్రం టీడీపీ అభ్యర్థిని ప్రకటించలేదు. ఈ సీట్ని బీజేపీ కోరుతున్నట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం సాగుతోంది. మొత్తానికి బీజేపీ పొత్తులో కలిసి వస్తే మాత్రం ఈ సీటు బీజేపీకి దక్కే అవకాశం ఉంది. చూడాలి రాజకీయంగా ఎలాంటి డెసిషన్ తీసుకుంటాయో పార్టీలు. మిధున్ రెడ్డి పొలిటికల్ లైఫ్ మరింత బాగుండాలని, ఆయన ప్రజాసేవలో మరింత ముందుకు సాగాలని మనం కూడా కోరుకుందాం. ఈసారి Rajampet Mp సీటు ఏ పార్టీ ఇక్కడ గెలుస్తుందని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి.